నా గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. అలా పాడాలి. 1 2 3. గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. పాడాలి. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. నా గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. లోక స్నేహం వెలివేసిన శోకంలో ముంచి వేసిన నువ్వే నా చెలిమే. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా. పాడాలి అందరూ. ఎస్.
నిండా నువ్వే,
ఆగండి ఆగండి, బ్రేకులు వేస్తున్నా. మీరు చాలామంది ఎందుకు పాడలేకపోతున్నారంటే మీ గుండెలో ఇంకొకరు ఎవరో ఉన్నారు కదా. గుండెలో బంగారం ఉంటుంది కొంతమందికి, చెవులి ఉంటుంది, కొత్తగా చేయించుకున్న బుట్టలు ఉంటాయి. ఈ పంట ధాన్యం వచ్చింది అక్కడ పెట్టాడు, మా ఆయన కానీ పట్టుకుపోతాడేమో, దేవా యేసు దేవా ఆ మనుషుడిని మరుపు చేయగలరు బాబు, ఏదో ప్రార్థన చేస్తూ పంట మీద, బంగారం మీద, గేదె పాలు మీద, చీటీల మీద, డ్వాక్రా గ్రూప్ ఎలాగైనా ఈసారి దేవా 4 రూపాయలు వడ్డీకి ఇచ్చి ఇలా చేయి బాబు, నేను ఎవరికైనా 4 రూపాయలకి ఇవ్వాలి, ఆ వడ్డీ తెచ్చి డ్వాక్రా కట్టేయాలి. దీని మీదే ఉంటుంది మీ గుండె నిండా. అసలు గుండెలో ఎవరు ఉండాలి? కొంతమందికి ప్రేమికుడు ఉంటాడు, కొంతమందికి ప్రేమికురాలు ఉంటుంది. ఏ వండినా అడుగు పెట్టాలనిపిస్తుంది, ఏమున్నా దానికి ఇచ్చేయాలనిపిస్తుంది. కానీ నీ గుండెలో ఎవరు ఉండాలంటే, నిజం చెప్పండి, అబద్ధం ఆడకండి, యేసయ్యే నా గుండెలో ఉండాలన్న వాళ్ళు మీ కుడి చేయి పైకి ఎత్తి చెప్పండి. అన్నీ మర్చిపోవాలి మరి, ఓకేనా? ఇప్పుడు రెండు చేతులు పైకి ఎత్తండి. నా గుండె నిండా యేసు ఉంటే చప్పట్లు కొట్టి పాడదాం. కన్నీలే ముత్యాలు గుండె గుడిలో యేసు
దుఃఖమైన సంతోషం.
పాడదాం. ఊపిరంతా శాపమైన గాలి గేలి చేసిన నువ్వే నా చెలిమి, జాలి లేని ఇళ్ళలోనా నువ్వే నా కలిమి, గుండె నిండా నువ్వే యేసయ్యా, గుండె నిండా
నా నువ్వే,
గుండె నిండా
నువ్వే, నా గుండె నిండా నువ్వే,
గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు, చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశ. మరల పడదాం. చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశ, చెమ్మగిల్లే కళ్ళతోనే పాడుతున్నా గీతం, గుండె నిండా నువ్వే, నా
గుండె నిండా నువ్వే,
గుండె నిండా
నువ్వే, నా గుండె నిండా నువ్వే,
గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. యేసయ్య మీ పాడి పంటలు దీవించునుగాక. యేసయ్య మీ ఆర్థిక దరిద్రమును ఐశ్వర్యముగా మార్చునుగాక. మీకు నూతన బలము కలుగునుగాక. ఈ నెల చాలా మంచి నెల. మీరు అన్ని పనులు ప్రారంభించండి, ముందుకెళ్ళండి, చిగురు పడతారు అన్ని విషయాలు.
మళ్ళీ నెల మీ నోట బలమైన సాక్ష్యం ఉండును గాక. వాక్య భాగాలకు వెళ్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు బలమైన మాటను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. లేవీయకాండం 26వ అధ్యాయము 9వ వచనం ద్వారా 10వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాలు ఎంతమంది దగ్గర ఉన్నాయి చూపించండి. బైబిల్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఎస్, లేని వారు కూడా తీసుకోనండి. అందరి దగ్గర పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకోండి. లేవీయకాండం 26వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకుందాం. నేను 3 అంకెలు చదివినప్పుడు అందరూ చదవాలి. స్టడీ 1 2 3, గట్టిగా చదవాలి.
ఏలయనగా
నాతో చదవండి. ఏలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి నేను మీతో చేసిన నిబంధనను స్థాపించదను.
నేను మిమ్మల్ని కటాక్షించి సంతానమిచ్చి నిన్ను విస్తరింపజేసి చేసిన నిబంధనను
మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలియుండును.
మీరు నిలువయున్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చి పాతది మిగిలి ఉండును.
ఎంత గొప్ప దీవెన ఇది నాని దేవుడు మనకు ప్రకటించాడు. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇస్తున్న మాట ఏంటంటే, మిమ్మల్ని కటాక్షిస్తున్నాడు, మీ కుటుంబాల్లో సంతాన అభివృద్ధి కలుగజేస్తున్నాడు, తర్వాత మీ సంతానమును విస్తరింపచేస్తాడు. హల్లెలూయా చెప్పండి. పిల్లలు లేరని అనుకుంటున్నావు కదా, బిడ్డలు నీ గర్భం నుండి రావటం నువ్వు అనుభవిస్తావు. నీ బిడ్డ గర్భవతి అవటం నువ్వు విని సంతోషిస్తావు. నీ మనవల్ని ఎత్తుకుంటావు. నీ పిల్లల పిల్లలను నీవు ముద్దాడుతావు, చూస్తావు. నేను బ్రతుకుంటానా, నేను చనిపోతానేమో, నేను ఇంకా మనవలను చూడలేదు, ఆ మనవలను చూడలేదు, ఏళ్ళని చూడలేదు, చూసి ఏం చేస్తావు? మన కోడలు అలాగందట, చూసి ఏం చేస్తావు అందట. చూద్దాం అనుకుంటున్నానే అందట. చూసి ఏం చేస్తావు? ఎప్పుడైనా కోడలు అత్తగారిని అంటుందన్నమాట, ఎప్పుడైనా నన్ను చూడాలని అనుకున్నావా? ఏమున్నా గాజున్నా గవ్వున్నా కూతురికే కదా నువ్వు పెట్టేది, నా బిడ్డగాను పెడతావా అందట. అలా కాదే, చూద్దాం అనుకుంటున్నాను. అదే చూసి ఏం చేస్తావు? కొంతమంది అలాగే దెబ్బలాడి కోడళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడుంటే హల్లెలూయా చెప్పండి. అది ఉన్నారా? కొందరు అనుకుంటారు ఈ బిడ్డను చూడాలి, మనవరాలను చూడాలి, మనవడిని చూడాలి. చూసిన తర్వాత మళ్ళీ ఇంకో కొత్త ఆశయం వస్తుంటే, ఈ మనవరాలు ఎప్పుడు పెద్ద మనిషి అవుతుందో, ఎప్పుడు మెచ్యూర్ అవుతుందో, ఒక్కసారి అలాగా ఆ కుర్చీలో కూర్చుని ఏంటి ఇక్కడి నుంచి ఏదో వేస్తారు తాడు, పాపిడి బట్టు అన్నీ పెట్టుకుని ఆ మనవరాలను చూడాలని ఉందమంట. పోన్లేని దేవుడు ఆయుష్ పెంచి అంతవరకు ఉంచాడు అనుకోండి ఈ ఘట్టాన్ని. అక్షంతలు వేసాక ఏమంటది? పెద్ద కొడుకు ఇచ్చి పెద్ద కొడుకు బిడ్డకి ఇస్తే ఎంత బాగుంటుంది దీన్ని. నా ఎదురుగుండా మీరు మీరు మాట్లాడుకుని ఒక మాట అనేసుకోండి, కూతురు బిడ్డకి ఇచ్చి పెళ్లి చేయి, లేదా కొడుకు బిడ్డకి ఇచ్చి పెళ్లి చేయి, దేవా అవసరమైతే ఈ పెళ్లి కూడా చూసేలా నాకు ఆయుష్ పెంచు. ఎప్పుడైనా తరుగుతుందా కోరిక? అయితే ఈ దినము దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నువ్వు చూస్తావు, నీ పిల్లల పిల్లల శుభకార్యాలు కూడా చూస్తావు. అంటే నువ్వు చావవు. ఏంటి? ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది, ఏ తెగులు నీ సంతోషాన్ని ఆటంకపరచలేదు. ఆమేన్. ఏలయనగా నేను మిమ్మను కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపచేస్తాను. మళ్ళీ ఆ పిల్లలకి పిల్లల్ని ఇస్తాడు. తర్వాత గొప్ప నిబంధనను దేవుడు స్థాపిస్తున్నాడు. దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యము చేస్తానని మాట ఇచ్చాడు కనుక నెరవేర్చి దానిని స్థాపిస్తాడు. నిజంగా పుడతారా పుడతారా ఏమో, పుడితే ఎప్పుడో పుట్టాలి, ఇప్పుడు పుట్టట్లేదు. ఇంకా డాక్టర్ కూడా చెప్పాడు, నా భర్తలో ఏదో ప్రాబ్లం ఉందంట, నాలో ఏదో ప్రాబ్లం ఉందంట, ఇంకా మెడిసిన్ కూడా పనిచేయదంట, ఎవరినైనా పెంచుకోమన్నారు అని బాధపడుతున్నావేమో. లేదు లేదు, దేవుడు 100% నీకు బిడ్డల్ని ఇస్తాడు. దేవుడు నీ కుటుంబంలో గర్భఫలం ఇస్తాడు, స్వాస్థ్యం ఇస్తాడు. కుమారులను యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. ఆమేన్. మనకు దేవుడు తప్పక గర్భఫలం ఇచ్చి స్థిరపరుస్తాడు. నీ బిడ్డలకి ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడంటే ఈ నెల నుండి అక్కడ రాశాడు, చదవండి 10వ వచనం, మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. ఆమేన్. ఇక మీదట ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే పాత ధాన్యాన్ని తింటారు. ఆశీర్వాదం అనమాట అది. పాత ధాన్యం తినాలంటే వారు కొంచెం గొప్పవారుగానే ఉండాలి. పాత ధాన్యం లేని వారు ఏం చేస్తారంటే, పేదవాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు తెచ్చుకున్నటువంటి ధాన్యమే, పనికెళ్ళిన ధాన్యమే అది ఉడకబెట్టుకుని తింటారు, దాన్ని ఆడించుకుని తింటారు. కొత్త బియ్యం తినడం వల్ల కడుపుని పట్టుకుంటుంది. కొత్త ధాన్యం తిన్న వారికి చాలా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని పూర్వం పెద్దలు ఏం చేసేవారంటే, ముందు సంవత్సరం ధాన్యము పెద్ద గాదిలో పోసేవారు. ఎందులో పోస్తారు? గాదిలో పోసి ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు అది మగ్గుతుంది అనమాట. ఆ దాది గొప్ప ఔషధముగా, మెడిసిన్గా తయారవుతుంది. బాగా గమనించండి, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను.
డెలివరీ అయిన తర్వాత బిడ్డ పుట్టిన వెంటనే ఆ బాలింతకి పెట్టే భోజనము పాత బెల్లం, పాత బియ్యం, ఇవన్నీ ఎందుకంటే ఆ బలహీన పడిపోయిన బిడ్డ తొందరగా బలం పొందుకోవాలి. ఎందుకంటే ఆ బిడ్డను కన్నది కనుక తల్లి, ఆ తల్లి శరీరంలో ఉన్నటువంటి బలమంతా శిశువుగా బయటకు వచ్చేసింది కనుక ఆమె మళ్ళీ వెంటనే రికవర్ అవ్వాలంటే పాత బియ్యము పాత బెల్లము పెట్టాలని పెద్దలు కూడా ఎంతో పరిశోధన చేసి చేస్తారు. ప్రియులరా, పాత ధాన్యము తినటం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యము కలుగుతుంది. పాత ధాన్యం తినటం ఏంటంటే మీ జీవితంలో సమృద్ధికి సూచనగా ఉన్నది. ఈరోజు ఆశీర్వాదం ఏంటంటే పాతది మీరు ఇంకా అనుభవిస్తూ ఉండగానే కొత్తది వస్తుంది. కొత్తది వచ్చినప్పుడు కొత్తదాన్ని ముట్టుకోకుండా పాతది తింటూ ఉండగానే కొత్తది వస్తూ వస్తూనే ఉంటుంది, వచ్చింది వచ్చినట్టే ఉంటుంది. అంటే నీ జీవితంలో నిలువ నీవు చూస్తావో, ఆశీర్వాదం చూస్తావో. ఇంకా ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఒక నెల జీతం వచ్చిందనుకోండి, లేకపోతే ఈ సంవత్సరం పంట పండిందనుకోండి, ఇది తింటూ ఉండగానే దేవుడు మరలా నీకు ఇంకొక జీతం ఇస్తాడు. ఒక నెల జీతం వచ్చిందంటే ఇప్పుడు ఎవరికైనా జాబ్ చేస్తున్నప్పుడు వచ్చిన జీతం 1-2 రోజుల్లో అయిపోతూ ఉంటాయి, 3 రోజుల్లో అయిపోతాయి. తెచ్చిన డబ్బులు వెంటనే అయిపోతాయి. క్యాష్ వస్తుంది, పాల బిల్లు కట్టాలి, నీళ్ళు బిల్లు కట్టాలి, ఇంటి బిల్లు కట్టాలి, హాస్పిటల్ కట్టాలి, డ్వాక్రా కట్టాలి. ముందు ఏం కట్టాలి? కట్టకపోతే దాని ప్రెసిడెంట్ ఒకళ్ళు ఉంటారు, ఆ లేక మున్సిపల్ కమిషనర్లా ఫీల్ అయిపోతుంటారు. ఇలా నడుచుకుంటూ వచ్చేస్తుంది ఆమె. ఆ ప్రెసిడెంట్ని కూడా ఎవరిని పెడతారంటే నోరున్న మనిషినో ఎత్తుగా ఉన్న మనిషినో పెడతారు. ఎందుకంటే అందరి దగ్గర వసూలు వసూలు. ఆమె వస్తుందంటేనే భయం. ఆమె కూడా కమిషనర్లా ఫీల్ అయిపోతుంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? లేరులే. హల్లెలూయా. మళ్ళీ మీరు కానీ చెప్పకండి, గొడవలు అయిపోతాయి. డ్వాక్రా కట్టకపోతే అందరూ కట్టారమ్మా, నువ్వు కట్టలేదంటే అందరి ముందు అడుగుతుంది. ఎంత సిగ్గు బాబోయ్ అని ముందే జాగ్రత్త చేస్తారు. ఏదైనా వచ్చిందంటే డ్వాక్రా పట్టుకుపోతుంది. మొన్న ఒక ఆమె అంది, అస్మిత గ్రూపులో ఉన్నానని చెప్పింది. ఏం చేయాలమ్మా అంటే పాట పాడమన్నారంటే ఎందుకని ఆవిడని. ఏం పాట పాడాలంటే, పాట పాడంటే ఈమె ఏదో నడిపించిన నావ పాడతానందట. అలా నడిపించిన నావా నడి సముద్రం పాట కాదమ్మా, నేను బాకీ తీసుకున్నాను మళ్ళీ జాగ్రత్తగా కడతాను అని పాడాలట. ఏ గ్రూప్ అది?
నెల నెల కడతాను, నేను తప్పకుండా కడతాను, ఎక్కడికన్నా వెళ్ళిపోతే ఎవరికన్నా ఇచ్చి కడతాను అని పాడాలంటది. నాకు చెప్పారు, విన్నాను, అందుకే చెప్తా ఉన్నాను. ఈ అస్మితలు సుస్మితలు అన్నీ పోతాయి, దరిద్రం అంతే. హల్లెలూయా చెప్పండి. పాతది తిన్నా కొలిది ఉంటుంది, కొత్తది వచ్చినా పాతది మిగిలి ఉంటుంది. మీకు నెల డబ్బులు అయిపోతున్నాయి కదా, వారం రోజులు అయిపోతాయి, 10 రోజులు అయిపోతున్నాయి అనుకోండి. అయ్యో మళ్ళీ నెలంతా ఎలా తినాలి, ఎలా బ్రతకాలి, ఎంత ఆదాయం సరిపోవట్లేదు అంటున్నావు కదా, ఇన్కమ్ సరిపోవట్లేదని ప్రార్థనలు ఏడుస్తున్నావు కదా, దేవుడి దినాన్ని నీ పట్ల గొప్ప ద్వారము తెరుస్తూ ఉన్నాడు. వచ్చిన పంట, వచ్చిన జీతము, ఆదాయము నువ్వు అన్నీ కొనుక్కుంటావు, అన్నీ అనుభవిస్తావు. బంగారం కొంటావు, బట్టలు కొంటావు, బుట్టలు కొంటావు, నీకు నచ్చిన జోళ్ళు కొనుక్కుంటావు, లిప్స్టిక్లు కొనుక్కుంటావు, కాటికి కొనుక్కుంటావు, అన్నీ కొని నీ మీద ఆడేసుకున్నా సరే నీకు ఇంకా ఈ నెల ఆదాయం మిగిలి ఉంటుంది. అంతేనా? అలాగేనా? గట్టిగా చేతులు పైకెత్తి 7 మార్లు ఆమేనని చెప్పండి. సమృద్ధి దీవెన దేవుడు ప్రకటిస్తా ఉన్నాడు. నీ జీవితంలో సమృద్ధి చూస్తావు. ఎంత గొప్ప మాట అంటే, మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. మీ అమ్మగారింటి దగ్గర తెచ్చిన చిత్తు డబ్బులు అయిపోకుండానే మళ్ళీ చిత్తు వచ్చేస్తుంది, మళ్ళీ ఆ జీతం వస్తుంది, ఈ డబ్బులు వస్తాయి. లేవో లేవో అని ఏడుస్తున్నావు కదా, దేవుడు తన సేవకుడు ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పాతది వస్తుంది, అది ఇంకా ఉండగానే కొత్తది వచ్చేస్తుంది. ఇంతవరకు నీ మీద ఉన్న శాపం ఏంటంటే, వచ్చింది వచ్చినట్టుగా రెక్కలు ధరించుకుని పోతుంది కదా, ఇక పోదు, నీ ఇంట్లో నిలువ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. రెండోది ఏంటంటే, పాతది మిగిలి ఉండటం ఏంటంటే, పాత ధాన్యం తినటం ఏంటంటే ఆరోగ్యానికి సూచన. దేవుడు నీ జీవితంలో ఈ నెల నీ శరీరంలో పరిశుద్ధ ఆరోగ్యము దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. నీవు బలహీన పడిపోయిన నీ ఎముకలను ఆయన బలపరుస్తూ ఉన్నాడు. నీ ఎముకలలో, నీ జాయింట్లలో అరిగిపోయిన గమ్ముని దేవుడు పెడతాడు. నీవు కూర్చుంటే లేగలేకపోతున్నావు, నడవలేకపోతున్నావు, ఏడుస్తున్నావు కదా, నా శరీరము నొప్పులు నొప్పులని అందరి కష్టార్జితము హాస్పిటల్ పాలైపోతుందని చాలామంది ఏడుస్తూ ఉన్నారు. పరలోకమందుండి చూసిన దేవుడు ఈ దినాన్ని నిన్ను కరుణిస్తూ ఉన్నాడు, నిన్ను బాగు చేస్తూ ఉన్నాడు. ఆరోగ్యం ఎక్కడ ఉందని ఆనందం ఎచ్చట నాకు దొరికేనని, ఆరోగ్యం ఎక్కడ ఉందని, ఆనందం ఎచ్చట నాకు దొరికేనని, జగమంతా తిరిగాను జనులందరి నడిగాను, జగమంతా
తిరిగాను జనులందరి నడిగాను,
చివరికది నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికది
నీలోనే కనుగొన్నాను.
ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని
తీరేనయ్యా నిన్ను చేరి నాకు, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరి నాకు.
సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, సంతోషం
ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ నాకు దొరికేనని.
బంధువులను అడిగాను, స్నేహితులను అడిగాను, బంధువులను
అడిగాను, స్నేహితులను అడిగాను,
చివరికది నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరి నాకు, చింతలని తీరేనయ్యా నిన్ను చేరి నాకు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. చాలా కాలము నిలువై ఉన్న ధాన్యమును మీరు తినెదరు. అంటే ఆరోగ్యము కూడా కనబడుతుంది. మరొకటి ఏంటంటే, చాలా కాలం నుండి నువ్వు కనిపెట్టుతూ ఉన్నావు కదా, ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు, దేవుడు నా జీవితంలో ఎప్పుడు జరిగిస్తాడా, ఆ వాగ్దానం ఎప్పుడు నా జీవితంలో నెరవేరుస్తాడా అని 1000 కళ్ళతో చూస్తున్నావు. చూసావా? చూసి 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 జరగదేమో అనుకుంటున్నావు కదా, దానిని నీవు అనుభవంలో అనుభవిస్తావు, సాక్ష్యమును అనుభవిస్తావు. కొత్త వాగ్దానం వస్తుంది, కొత్త ఆశీర్వాదం వస్తుంది. కానీ ఇంకా పాత ఆశీర్వాద సాక్ష్యాలు చెప్తూనే ఉండగా దేవుడు ద్వారములు తెరుస్తాడు. ఆమేన్. పాతది తిని ఉండగానే కొత్తది వస్తుంది, అయినా పాతది ఇంకా మిగులు ఉంటుంది. దేవుడు నాకు ఇచ్చిన వరమును బట్టి మీ అందరికీ ప్రకటించమన్న మాట ప్రకటిస్తున్నాను. ఈ నెల ఈ దినము నుండి మిగులు మీరు చూస్తారు.
మీరు పూర్తిగా ప్రభు మీద ఆనుకోండి, యథార్థంగా బ్రతకండి, పాల్లో నీళ్ళు వేయకండి, అబద్ధాలు చెప్పకండి, తప్పుడు లెక్కలు రాయకండి, కొలతలు కరెక్ట్గా వేయండి, సత్యముగా బ్రతకండి. నీ ఇల్లు ధననిధిగా మారిపోతుంది. ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి, బోర్వెల్ 11 సార్లు వేసినా పడలేదు. వారు అభిషేక ప్రార్థనకు వచ్చాక మన ప్రార్థన దేవుడు ఆలకించాడు. మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పాప దోషము కొట్టివేయబడుతుంది. నీతి మన మీద, మన పాడి పంటల మీద, మన బిడ్డల మీద ఉదయిస్తుంది. అది ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడి నీ పిల్లలను విస్తరింప చేస్తానన్నాడు ఆయన. ఈ బిడ్డకి ఉద్యోగం ఎలాగా, వీళ్ళు ఎలా బ్రతుకుతారు, వీళ్ళకి వ్యాపారం ఏముంది, ఈ బిడ్డ ఎలాగా, ఈ అల్లుడు ఎలాగా, ఈ కోడలు ఎలాగా, అది ఎలాగ, ఇది ఎలాగా అనుకుంటున్నావు కదా. దేవుడు బిడ్డలను విస్తరింపచేసి స్థాపిస్తానని మాట ఇచ్చాడు. నీ గర్భఫలము స్థాపించబడుతుంది, నీ బిడ్డలు స్థిరపరచబడతారు. పని లేదు, పాట లేదు, ఇలా తిరుగుతున్నాడు అలా తిరుగుతున్నాడు అని ఏడుస్తున్నావు కదా, దేవుడు నీ బిడ్డని స్థిరపరుస్తున్నాడు. ఎలా పెళ్లి చేయాలి, ఏమిటి పెళ్లి చేయాలి, ఎవరు చేసుకుంటారని ఏడుస్తున్నావు కదా, అన్నీ దేవుడు సిద్ధము చేసి ఉంచాడు. తగిన సమయం ఆసన్నమైంది. పాతగిలిన ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఉంటావు, కొత్త దీవెనలు వస్తూనే ఉంటాయి. పాతది మిగిలి ఉంటుంది, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉంటుంది. నీ పితరుల ఆస్తి మరలా వస్తుంది, నీ పూర్వం ఆస్తి నీకు వస్తుంది, నీ వాగ్దాన ఫలమును అనుభవిస్తావు. గొప్ప ఆరోగ్యం దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించి, ఈ ఆశీర్వాదము నాకు దయచేయి బాబు, ఈ ఆశీర్వాదము నా మీద ఉండినట్లుగా నా పాపాలు ఒప్పుకుంటున్నానని అందరూ కూడా చేతులు పైకెత్తి నమస్కరించండి. చేతులు పైకెత్తి, అయ్యా నా పాపాలు క్షమించు బాబు, నీవే నా దేవుడిగా ఉండాలి, నీవే నా రక్షకుడిగా ఉండాలి, నిన్నే పూజిస్తాను, నిన్నే సేవిస్తాను, నిన్నే ఆరాధిస్తాను, నీ నామస్మరణ చేస్తాను, దోషము కొట్టివేయండి. అందరూ కూడా రెండు చేతులు తలపైన పెట్టుకోండి, మీ రెండు హస్తాలు తలపైన పెట్టుకోండి. యేసయ్యా అని 7 మార్లు పిలండి. 1 2 3 4 5 6 7. గట్టిగా పిలవండి. రెండంతలుగా ఆశీర్వదించు. కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉంటది.
పాతది అయిపోలేదు. పాత ధాన్యము తింటావు, ఉద్యోగ జీతం అనుభవిస్తావు, కష్టార్జితం అనుభవిస్తావు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు. యేసుకు చోటి రక్షణ దయచేయని అడుగు. నా పాపమును కడిగి వేయి బాబు అని ప్రార్థన చేయి. నా దోషమును కడిగి వేయి యేసయ్యా అని అడుగు. పరిశుద్ధాత్ముడు నీ పక్షముగా ఉన్నాడు. నా పాపాలు క్షమించు బాబు. నా గుండె నిండా నిన్ను చేర్చుకుంటాను. నా గుండె నిండా నిన్ను స్తుతిస్తాను బాబు. నిన్ను సేవించుకుంటాను. నీవు తప్ప నాకు దారి లేదయ్యా. అందరు రెండు చేతులు పైకెత్తి నా చేయి పట్టుకో యేసయ్యా, నన్ను నడిపించే యేసయ్యా. అడుగు నీకేం కావాలో. ఆ మనుషుడు పామాయిల్ తోట అడిగాడు, ఆ మనుషుడు అభివృద్ధి అడిగాడు, ఆ మనుషుడు దిగుబడి కావాలి, ఆశీర్వాదం కావాలని అడిగాడు. తన అప్పుల లోయ నీళ్లతో నింపబడిందని సాక్ష్యం ఇచ్చాడు. నీవు సాక్ష్యం ఇస్తావు. ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థనలో ఉండండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా నీకు వందనం, వందనం. గొప్ప దేవుడా, మంచి దేవుడా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా, మీరిచ్చిన వర్తమానము గొప్పది నాయన. ప్రభువా నీకు స్తోత్రం. సర్వ సమృద్ధినిచ్చే దేవుడు నాయన, బిడ్డలెంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మీరిచ్చిన వర్తమానమును బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నా. ఈ వాక్యము, ఈ వాగ్దాన వాక్యము ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నెరవేర్చండి. ఓ తండ్రి నీకు స్తోత్రం. దేవాతి దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు అన్నవారు రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవుణ్ణి ఘనపరచండి. చప్పట్లు కొడుతూ ప్రభువు నామాన్ని గొప్ప చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. ప్రతి నోట ఒక ప్రత్యేకమైన సాక్ష్యాన్ని ఉంచి కూడి వచ్చిన ప్రతి ఒక్కరి పట్ల నీ కనికరము చూపించి దీవెనతో ఆశీర్వాదంతో నడిపించండి నాయన. నీ సన్నిధిలో ప్రభువా ప్రయాసనక భారమనక వచ్చి నీ మాటలు విని వారు ఇప్పుడు దీవెన పొందుకుని వారు ప్రయాణం చేస్తుండగా క్షేమకరమైన ప్రయాణం వారికి ఇవ్వండి.
మాటలు విని దీవెన పొందుకుని చేస్తుండగా వారికి ఇవ్వండి.
చిన్న బిడ్డలను తీసుకుని వచ్చారు నాయన, వారి పట్ల నీ కృప చూపించి వారిని ఆశీర్వదించండి.
తీసుకుని వచ్చారు కృప చూపించి ఆశీర్వదించారు.
యవనస్తులు వచ్చారు, వారి జీవితాల్లో శుభకార్యాలు జరిగించండి.
శుభకార్యాలు జరిగింది.
యవనస్తులు వచ్చారు, గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తున్నారు.
గర్భఫలాన్ని భూఫలాన్ని వారికి దయచేయండి ప్రభా.
భూఫలాన్ని దయచేయండి, దయచేయండి.
తండ్రి, వారి కష్టార్జితం ప్రభా, వారి రాబడి నాయన దీవించండి, దాన్ని ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి.
కష్టార్జితం ప్రభు, రాబడి దీవించండి, ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాను.
వారి చేతి పనిని దీవించండి.
దీవించండి.
జీవనోపాధి లేకుండా, బ్రతుకుదేరు ఆధారము లేకుండా, ఎవరైతే దిక్కు లేకుండా ఉన్నారో వారికి దారి చూపించండి తండ్రి.
ఉపాధి లేకుండా, ఆధారం లేకుండా ఉన్నారో దారి చూపించండి.
నూతన ఆరోగ్యము, నూతన బలం ఇచ్చి వారిని ఆశీర్వదించండి ప్రభువా.
బలం ఇచ్చి ఆశీర్వదించండి.
నీ సేవార్థమై ఈ సమయమందు కానుకలు సమర్పిస్తుండగా నాయన ఇచ్చు ప్రతి బిడ్డను దీవించండి.
సేవార్థమై సమర్పిస్తుండగా దీవించండి.
ఎవరి హస్తం ఏ రీతిగా నీ పరిచర్య సహకరిస్తుందో వారి హస్తాలు దీవించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారికి ఫలాభివృద్ధి చేయండి.
సహకరిస్తుందో.
యేసయ్య నామములో దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్.